మనం ఒకటి గ్రహించాలి, మనిషిగా పుట్టడమే ఒక అద్భుతం, మనిషిగా బ్రతకడం ఒక అద్భుతం. ఇన్ని అద్భుతాలు కలిగిన మనం అందరి మేలును కోరడం మహా అద్భుతమవుతుంది. బీజం రాతి నేల మీద పడ్డా తడి తగిలేదాకా లోతుగా వేర్లను విస్తరిస్తూ అతి కష్టం మీద మొక్కై మానై చివరకు కొండ మీద చెట్టై మహావృక్షమై సగర్వంగా చిగుళ్లను మొలేస్తుంది ఆ చిన్న విత్తనం. పులిలాంటి క్రూర జంతువు వేగంగా వెంటాడుతుంటే బ్రతుకు మీద ఆశను వదులుకోకుండా గుండెలు అవిసిపోయేలా ఎగిరి దూకుతూ తన శాయశక్తులా తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంది జింకపిల్ల. ఈ సకల చరాచర సృష్టిలో ఏ జీవి కూడా అంత తేలిగ్గా ఓటమిని అంగీకరించదు. కొన్నిసార్లు ఓడిపోతాయేమో, కానీ లొంగిపోవవి. చచ్చిపోవాలని ఆశావాదంతో ఏ జీవులు కోరుకోవు, కేవలం ఒక్క మనిషి తప్ప. దురదృష్టమేంటంటే జీవితంలో ఘోరంగా ఓడిపోయినప్పుడు, నలుదిక్కులా కాలం సవాళ్లను రుచి చూపిస్తున్నప్పుడు, తీవ్ర అసహాయత, నిరాశకు లోనైనప్పుడు చనిపోవాలని ఆలోచించేది ఈ సృష్టిలో కేవలం మనిషి ఒక్కడే. ఎంతటి దౌర్భాగ్యమో కదా, మీరే ఆలోచించండి.